శ్రీకాళహస్తిలో జరుగుతున్న మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని బ్రహ్మోత్సవాలను అధికారుల సహాయ సహకారాలతో విజయవంతంగా కొనసాగించాలంటూ శ్రీకాళహస్తి డీఎస్పీ ఎన్ఎస్ మూర్తి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలు పురస్కరించుకుని ఈ పర్యాయం 950 మంది పోలీస్ సిబ్బందితో గట్టి బందోబస్తు నిర్వహిస్తున్నామన్నారు. మహాశివరాత్రి నాడు వచ్చే వీఐపీలకు ప్రత్యేక స్లాట్లను ఏర్పాటు చేసి వారికి ఏర్పరిచిన స్లాట్ సమయంలోని వీఐపీల దర్శనం నిర్వహించబడుతుందన్నారు. సామాన్య భక్తులకు మొదట స్వామివారి దర్శనం అయ్యే విధంగా కార్యాచరణ చేపడుతున్నామన్నారు. బాల్య వివాహాలను అరికట్టేందుకు సంబంధిత అధికార యంత్రాంగంతో ఇప్పటికే పూర్తి కార్యాచరణ చేపట్టామని, లాడ్జి యాజమాన్యాల సిబ్బందికి ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశామని, ఎవరైనా బాల్య వివాహాలకు ప్రోత్సహిస్తే వారిపై తదితమైన శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
భద్రబాని శివరాత్రి, మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు అందరికీ ఆహ్వానిస్తూ ఈ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఏర్పాట్ల గురించి గౌరవనీయులు కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, గౌరవనీయులు జిల్లా ఎస్పీ గారు, గౌరవనీయులు ఆర్డీఓ గారు మరియు మా అడిషనల్ ఎస్పీ గారు అందరూ కూడా పలు దఫాలుగా కోఆర్డినేషన్స్ మీటింగ్ పెట్టుకోవడము, పై అధికారులు ఇచ్చిన సూచనలు సలహాల మేరకు గ్రౌండ్ లెవెల్లో ఉన్న కాళహస్తి సబ్ డివిజన్ పోలీసు, ఆర్డీఓ గారు, టెంపుల్ ఈఓ గారు అందరూ కూడా కోఆర్డినేషన్ మీటింగ్స్ పెట్టుకుంటూ భక్తులు వచ్చే వారికి సౌకర్యాలు, ఏర్పాట్ల గురించి, రక్షణకు సంబంధించిన విషయాలకు సంబంధించి చాలాసార్లు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది.
మేము ఈ బ్రహ్మోత్సవాలు మొత్తం 14 డేస్ని రెండు పార్ట్లుగా, అంటే ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ అని రెండు పార్ట్లుగా డివైడ్ చేసుకోవడం జరిగింది. ఫస్ట్ ఫేజ్ అంటే స్టార్టింగ్ డేస్, తర్వాత after Shivaratri days. Second phase అంటే ఇంపార్టెంట్ ఉన్న మనకు శివరాత్రి రోజు రథోత్సవము, తెప్పోత్సవము, కళ్యాణోత్సవము, కైలాసగిరి ప్రదక్షిణ ఇంపార్టెంట్ ఈవెంట్స్గా డివైడ్ చేసుకోవడం. ఫస్ట్ ఫేజ్లో ఆల్రెడీ బందోబస్తు మన జిల్లా నుంచి వచ్చిన సిబ్బందితో, కాళహస్తి సిబ్బందితో కలిసి ఫస్ట్ ఫేజ్ అనేది రన్ అవుతోంది. దాదాపు 200 మంది, 250 మంది దాకా కూడా ఫస్ట్ ఫేజ్లో బందోబస్తు చేయడం జరుగుతున్నది. సెకండ్ ఫేజ్ ఇంపార్టెంట్ ఈవెంట్స్ ఉన్నాయి కాబట్టి పై అధికారులు, జిల్లా అధికారులు, రాష్ట్ర స్థాయిలో అధికారుల సూచనల మేరకు దాదాపు 900 మంది కూడా రేపు సాయంత్రానికి బందోబస్తు నిమిత్తం శ్రీకాళహస్తికి రావడం అనేది జరుగుతున్నది. విఐపి మేనేజ్మెంటు, ప్రోటోకాల్ మేనేజ్మెంటు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా టైం స్లాట్స్ కూడా ఆర్డీఓ గారు, ఈఓ గారు టైం స్లాట్స్ అనేది పెట్టడం జరిగింది వచ్చే విఐపీలకు, ప్రోటోకాల్ వాళ్ళకు. ప్రధానంగా సాధారణ భక్తులను దృష్టిలో పెట్టుకొని సాధారణ భక్తులు హ్యాపీగా వారు రావడం, దర్శనం చేసుకోవడం, ఇక్కడి నుంచి వారి గమ్యస్థానాలకు ప్రశాంతంగా వెళ్ళాలనే మెయిన్ లక్ష్యంగా పెట్టుకొని అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ప్రతిరోజు కూడా కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకుంటున్నాం ఈఓ గారితోనూ, ఆర్డీఓతో, అదర్ డిపార్ట్మెంట్స్తో. ఇప్పుడు కూడా ఆర్డీఓ మన ఈవో డిపార్ట్మెంట్ వారితోనూ, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారితోనూ, పోలీస్ డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ చేసుకొని కౌన్సిలింగ్స్ కూడా చేస్తున్నాం. మీ ద్వారా లాడ్జ్ వాళ్ళకు, ఆ లాడ్జ్ యజమానులకు కూడా చెప్పడం జరుగుతున్నది. ఎక్కడైనా కూడా మీ లాడ్జ్లో చైల్డ్ మ్యారేజెస్ సంబంధించి ఎవరికైనా రూమ్స్ ఇవ్వడం జరిగితే మాత్రం చట్టబద్ధంగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. చైల్డ్ మ్యారేజెస్ని ప్రోత్సహించిన వారుగా కేసు పెట్టడం జరుగుతుందని చెప్పి ముందే నేను హెచ్చరిస్తున్నాను.